పోతుందని ఒక ఆర్టికల్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో ఆన్లైన్లో నేను నెట్ వెబ్నెట్లో వచ్చేసి ఒక న్యూస్లో చూశాను అన్నట్టు, మహాలక్ష్మి పథకము మొదటి విడత అంటే ఫస్ట్ విడత కింద లిస్ట్ అనేది రెడీ చేశారంట. సో ఇప్పుడు వీడియోలో వెళ్ళిపోదాము. ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా మహాలక్ష్మి పథకానికి దరఖాస్తు చేస్తున్న తెలంగాణ ప్రజలు త్వరలోనే వారికి ప్రయోజనకరమైన ఆశించవచ్చు అని చెప్పేసి ఒక ఆర్టికల్లో వచ్చింది. తాజాగా రేవంత్ రెడ్డి గారు ముఖాముఖితో మొత్తం ఆరు హామీలు అమలు ప్రక్రియ వేగవంతం చేశారు. సో అందరు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరు అయితే రిజెక్ట్ అయ్యారు అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అలాగే మీ విలేజెస్ వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేయండి. సో వీడియోలో వెళ్ళిపోదాం. సో మనకు తెలిసినట్లుగానే ప్రజాపాలనలో చాలామంది చాలా విధాల పథకాలను ఎంచుకోవడానికి వాళ్ళైతే అప్లికేషన్ పెట్టుకున్నారు అన్నట్టు. సో ప్రజాపాలన కోసం జరిగిన అదంతా ఎస్టిమేట్ చేసేసుకుని సో గ్రౌండ్గా అంటే ఫైనల్గా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో సో వారికైతే ఈ పథకాన్ని అయితే వారికి నేరుగా వారి ఖాతాలో అంటే ఆధార్ బేస్డ్ తోటి పేమెంట్ జరుగుతుందండి. సో మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు అవన్నీ డాటా కలెక్ట్ చేసిన మనం ఏదైతే ఆ అప్లికేషన్స్ స్కీమ్ సంబంధించినవి అవన్నీ అయితే డాటా ఆన్లైన్లో ఎంట్రీ అయిపోయిందని చెప్పొచ్చు. సో ఆన్లైన్లో డే డాటా ఎంట్రీ అయిపోయిన దాన్ని ఫిల్టర్ చేస్తారు అన్నట్టు. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక రేషన్ కార్డుకు సంబంధించింది నాలుగైదు అప్లికేషన్లు అయితే వెళ్ళవచ్చు. సో అంటే వారి కుటుంబంలో ఎంత మహిళలు ఎంతమంది ఉంటారో మహిళలు, సో వారందరూ కూడా అందులో అప్లికేషన్ పెట్టవచ్చు. సో వారందరికీ రాదండి, రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ప్రస్తుతం ఇవ్వగలుగుతుందని చెప్పొచ్చు. సో కొత్త రేషన్ కార్డులు వచ్చే తర్వాత అయితే అది సెకండరీ విషయము. సో ప్రస్తుతం అయితే పాత రేషన్ కార్డులు ఉన్న వారికి మాత్రమే ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వగలుగుతున్నారు అన్నట్టు. సో దీనికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్ వచ్చేసి మీరు లోకల్ క్యాడెట్ అయి ఉండాలి, మీన్స్ తెలంగాణ క్యాడెట్ అయి ఉండాలి. అదేవిధంగా రెసిడెన్షియల్ వచ్చేసి మీ లోకల్ ఏదైతే ఉందో లోకల్ బాడీ లైక్ మండలం కావచ్చు లేకపోతే డిస్టిక్ కావచ్చు, సో ఆ ఏరియాలో ఉన్నట్టుగా మీకు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. లేదా ఓటర్ ఐడి కార్డు మీరు సంబంధించిన జిరాక్స్ పెట్టినా కానీ మీరు ఎలిజిబుల్ అని చెప్పొచ్చు. సో ఇదంతా డాక్యుమెంట్స్ మీకు రెడీగా పెట్టుకోండి. సో చాలామంది అయితే పరిశాన్ పరిశాన్ అవుతున్నారు, అసలు ఈ క్యాష్ అంటే ఈ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వస్తుందా రాదా అనేది చాలామందికి డౌట్ అనేది వచ్చేస్తుంది. సో ఇది అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. కాకపోతే మొదటి విడతలో మాత్రం చాలా తక్కువ మందికే జరుగుతుందని చెప్పొచ్చు, వాళ్ళకి ఇస్తున్నారని చెప్పొచ్చు. సో మహాలక్ష్మి పథకం ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చాలా వేగవంతంగా కావడానికైతే మనకు రేవంత్ రెడ్డి గారు అమల్లోకి తీసుకున్నారు. ఆ అధికారులతోటి చేపట్టడం జరిగింది అన్నట్టు సమావేశంలో వాళ్ళు చెప్పడం అంటే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఇది పక్కన పెట్టేస్తే ప్రస్తుతం మనకు లోక్సభలో జరిగే ఎన్నికల కోసం ఎన్నికల కోడ్ అయితే పడ పడిందని విషయం అందరికీ తెలిసిందే. సో దీని వలన దీని కారణంగానే ఏదైతే వర్క్ ఉందో సో ఆ స్కీమ్ని ఆపేసిర్రు అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఈ ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి.